Tamil star director Vetrimaaran గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తమిళ్లో వెట్రిమారన్ కున్న క్రేజే వేరు. అందరూ డైరెక్టర్స్ వేరు, వెట్రిమారన్ వేరు. ఈయన సినిమాలన్నీ రెగ్యులర్ గా ఉండవు, అలానే కమర్షియల్ గా ఉండవు. స్టోరీలో కొత్తదనం అలానే విభిన్నంగా ఉంటూ హీరోస్ కంటే స్టోరీనే ఎక్కువ ఎలివేట్ అవుతోంది. వెట్రిమారన్ తో సినిమాలు చేయాలని స్టార్ హీరోస్ అందరూ ఎదురు చూస్తుంటారు. వెట్రిమారన్ అనగానే విసారణై, వాడా చెన్నై, అసురన్, విడుతలై 1 సినిమాలు గుర్తొస్తాయి. వెట్రిమారన్ స్టార్ హీరో ధనుష్ కాంబినేషన్ లో వచ్చిన అసురన్ మూవీ తమిళ్లో సంచలన విజయం అందుకుంది. ఇక వెట్రిమారన్ యంగ్ టైగర్ కాంబినేషన్ లో సినిమా ఉంటుంది అని న్యూస్ సోషల్ మీడియాలో వినపడింది. అయితే ఈ కాంబినేషన్ లో సినిమా వర్కౌట్ కాలేదు. తాజాగా వెట్రిమారన్ ram charan కాంబినేషన్ లో సినిమా ఉంటోందనే న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తోంది. గ్లోబల్ స్టార్ ram charan ప్రస్తుతం తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే మూవీ చేస్తున్నాడు. భారీ budget, big casting, high technical values తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడో మొదలైనా కొన్ని కారణాల వల్ల షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇక త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మొదలు పెట్టాలని దర్శకుడు శంకర్ భావిస్తున్నాడు. గేమ్ చేంజర్ సినిమా పూర్తయిన తర్వాత ram charan బుచ్చిబాబుతో సినిమా చేస్తున్నాడు. ram charan 16వ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా లాంఛనంగా ప్రారంభమైంది. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలు పెట్టనున్నారు. తాజాగా ram charan కు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. తమిళ స్టార్ డైరెక్టర్ వెట్రిమారన్ దర్శకత్వంలో ram charan ఓ సినిమా చేయనున్నాడని తెలుస్తోంది. రీసెంట్ గా ram charan కు దర్శకుడు వెట్రిమారన్ అద్భుతమైన కథ వినిపించినట్లు తెలుస్తోంది. ram charan కూడా కథ బాగా నచ్చటంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఫైనల్ గా వెట్రిమారన్ ram charan కాంబినేషన్ లో సినిమా గురించి వస్తున్న న్యూస్ లో క్లారిటీ రావాలంటే మూవీ యూనిట్ నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే.